నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ గాజాయ నమః.
ఖైరతాబాద్ సప్తముఖ మహాగణపతి సీఎం రేవంత్ రెడ్డి దర్శించుకున్నారు. డెబ్బై అడుగుల గణపతి తొలి పూజను అందించారు.
పరాయణ ఏకో యద్ధారయద్దేవः రేజనీరోదసేవ మే అగో పాదాత్మికం పరాయణ
ప్రత్యేక పూజలు చేసి రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలని దీవించాలని కోరుకున్నారు. సీఎం వెంట తెలంగాణ వ్యవహార ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రి పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యే
ఉత్సవ కమిటీలు ఉత్సవ కమిటీలు ఇక్కడ ముందుకు వచ్చేయండి.
రోదసేవ
దానం నాగేందర్, అనిల్ కుమార్ యాదవ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
డీసీపీ గారు, ఆ ఉత్సవ కమిటీలు ముందు లైన్లోకి వస్తారు అందరు.
పరాయణ ఏకో యద్ధారయద్దేవः రేజనీరోదసేవ మే ఆన అగో పాదేత్తికిం పరాయణ
ఉత్సవ ఉత్సవ కమిటీలు ఉత్సవ కమిటీ వాళ్ళు ఇక్కడ ముందుకు వచ్చేయండి.
నీరోదసేవ.
డీసీపీ గారు, ఆ ఉత్సవ కమిటీ వాళ్ళు ముందు లైన్లోకి వస్తారు అందరు.
అత్యంత గొప్పగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి గణేష్ నవరాత్రి ఉత్సవాలను గత డెబ్బై సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దేశం దృష్టినంతా ఆకర్షించే విధంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించి ఖైరతాబాద్ ఉత్సవాలను నిర్వహించడంలోనే దేశంలో గొప్ప గుర్తింపు, గౌరవాన్ని పొందడం మనందరికీ, తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణం. ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో నిర్వహించడం ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో శాంతి, మత సామరస్యం, పాడి పంటలు, ప్రశాంతమైన వాతావరణంలో దేవుడి ఆశీర్వాదంతో మన రాష్ట్రం ముందడుగు వేస్తుంది. ప్రభుత్వము గణేష్ ఉత్సవాలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని గణేష్ ఉత్సవ సమితి నాయకులందరినీ, నిర్వాహకులందరినీ కూడా సచివాలయానికి ఆహ్వానించి, అందులో ముఖ్యంగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా సచివాలయానికి ఆహ్వానించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని గొప్పగా ఈ ఉత్సవాలను నిర్వహించడానికి అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందించడం జరిగింది. ఆ సందర్భంగా హైదరాబాదు నగరంలో ఒక లక్ష నలభై వేల విగ్రహాలను నవరాత్రి ఉత్సవాలకు నెలకొల్పుతున్నారు. ఈ ఒక లక్ష నలభై వేల విగ్రహ ఈ ఆరాధన కార్యక్రమంలో ప్రభుత్వం వైపు నుంచి ఉచిత కరెంటు ఇవ్వాలి అని వాళ్ళు అడిగితే భక్తుల సౌకర్యార్థము రాష్ట్ర ప్రభుత్వము ఈ నిర్వహణకు అవసరమయ్యే విద్యుత్తును ఉచితంగా అందించడం ద్వారా భక్తులకు అందుబాటులోకి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ సంవత్సరం అత్యధిక వర్షాలు రావడమే కాకుండా అకాల వర్షాల వల్ల వరదలు రావడము, వరదలు ప్రజలకు ఇబ్బందులు జరగడము, కానీ దేవుడి దయ వల్ల ఆశీర్వాదం వల్ల ఎక్కువ నష్టం జరగకుండా అతి తక్కువ నష్టంతో ఈరోజు మనందరం కూడా బయటపడ్డాము అని అంటే భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాలను నిర్వహించడమే అని చెప్పి మనం ఈరోజు.